జ్యోత్స్న దీపను అరెస్టు చేయించిందని తెలిసి ఇక జ్యోత్స్నను క్షమించనంటూ పారిజాత ముందే శివనారాయణకు నిజం చెప్పిన దాసు. ఇంతకు ఏం జరిగింది అసలు? జ్యోత్స్న దీపను అరెస్ట్ చేయించిందని తెలిసినటువంటి దాసు ఇలాంటి నిర్ణయం తీసుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది? మరి పారిజాతం ముందే శివనారాయణకు నిజం చెప్పే పరిస్థితి రావడం ఏంటి? అంటే శివనారాయణ ఆ టైంకి వచ్చాడా, లేక దాసు ఇంటెన్షనల్ గానే పారిజాతం ముందు శివనారాయణకు నిజం చెప్పాడా? మరి నిజం తెలుసుకున్న శివనారాయణ ఏం చేశాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక జ్యోత్స్న అయితే లిమిట్స్ క్రాస్ చేయటంతో పాటు చాలా ఫాస్ట్ గా ఆలోచించింది. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న గొడవంతా ఒకటైతే తను దాన్ని ఆసరాగా తీసుకుని దీపను జైలుకు పంపించడం, అంటే పోలీస్ స్టేషన్ కు పంపించడం ఒకెత్తు. దీపను ఒక్కదాన్నే పంపిందా? కాంచన వెళ్లే పరిస్థితి వచ్చినా సరే నేను వస్తాను, ఎట్టి పరిస్థితుల్లో నా కోడలను ఒక్కదాన్నే పంపను అని అంటున్నా సరే వదలకుండా దీపం తీసుకెళ్లాల్సిందే అని పట్టుబట్టింది. కాంచన కోసం కూడా దీపను వదిలిపెట్టలేదు. కాంచన కూడా వచ్చి అక్కడ కూర్చున్నా నాకేం ఫరక్ పడదన్నట్టుగా చేసేసింది జ్యోత్స్న. ఇక కార్తీక్కి దీపకు కాల్ చేయటంతో విషయం తెలియడం, వెంటనే శివనారాయణకు ఫోన్ చేసి మరీ అక్కడికి పంపించటంతో ఇక ఒక్కసారిగా జ్యోత్స్నకు ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఇదేంటి, భయాన్ని పరిచయం చేస్తాను, పది నిమిషాలు వెయిట్ చేయి భయపడదు గాని అన్న బావ మా తాతని ఇక్కడికి పంపించాడు, పారు ఎందుకు ఇంతలా రెచ్చిపోతోంది అని చెప్పని అనుకుంటూ, ఏంటి గ్రాని నువ్వు నా మీద అరుస్తున్నావేంటి అని అంటుంది. నోరు ముయ్యవే, బుద్ధి జ్ఞానం ఉందా నీకు, ఏం చేస్తున్నావో తెలుస్తోందా నీకు అని చెప్పని అరుస్తుంది పారిజాతం. ఏం చేశాను? మా మమ్మీని దీపే కిడ్నాప్ చేసింది, అందుకే తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను అంటుంది. దీప మీ మమ్మీని కిడ్నాప్ చేసిందో లేకపోతే మీ మమ్మీయే వెళ్ళి దీప దగ్గర ఉందో అదంతా అనవసరం. నువ్వు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ పెట్టి దీపని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అని చెప్పనంటే, దీపని ఎందుకు తీసుకురావాల్సి వచ్చిందంటే మా మమ్మీ కోసం అనగానే, మరి కాంచన ఎందుకు ఇక్కడుంది అని చెప్పనంటే, నేను అత్తని రమ్మని చెప్పలేదు, అత్త మీద కంప్లైంట్ ఇవ్వలేదు అని చెప్పని అనగానే, చూడు సుమిత్ర కనిపించకపోతే తన మామగారు అంటే నా భర్త ఎంత బాధపడుతున్నాడో చూసావు కదా, మరి అలాంటప్పుడు తన కోడల్ని పోలీస్ స్టేషన్కి తీసుకొస్తే కాంచన ఊరుకుంటుందా? ఇక్కడ నా భర్త ఎలా బాధపడ్డాడో అక్కడ అలాగే నా కూతురు లాంటి కాంచన కూడా బాధపడింది, అందుకోసమే వచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చుంది. తన కూతుర్ని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చోబెడితే నా భర్త ఊరుకుంటాడా? అసలు కుటుంబాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నావే నువ్వు అంటూ పారిజాతం శివనారాయణ కంటే ముందే శివాలెత్తి జ్యోత్స్నకి పిచ్చ తిట్లు తిడుతుంది.
అన్ని చీవాట్లు తిన్నా సిగ్గు లేకుండా నేనేమి అత్తను రమ్మనలేదు అనేసరికి నువ్వెందుకొచ్చావు కాంచన అని అడిగితే నా కోడల్ని తీసుకొస్తుంటే నేనెందుకు ఊరుకుంటాను నాన్న అని చెప్పని అంటుంది. శభాష్, శివన్నారాయణ కూతురు అనిపించావు. శివన్నారాయణ కూతుర్ని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చోపెట్టేంత ధైర్యం వచ్చినటువంటి జ్యోత్స్న గారు, మీకు ఇదే చెప్తున్నాను, మీరు ఇంటికి వచ్చిన తర్వాత మీతో కొన్ని లెక్కలు తేల్చుకోవాల్సినవి ఉన్నాయి, తేల్చుకుంటాను అని చెప్పని అంటాడు. అన్న తర్వాత ఇన్స్పెక్టర్ గారు, మా కోడలు వెళ్ళిపోయింది. ఎవరి గురించి అయితే జ్యోత్స్న కంప్లైంట్ ఇచ్చిందో తను నా కోడలు. నా కోడలు ఎక్కడున్నా సరే సురక్షితంగా క్షేమంగా ఉంటుందనే నమ్మకంతో నేనున్నాను. తన కోసం మీరైతే వెతకాల్సిన అవసరం లేదు. అండ్ తనని దీప్ అయితే కిడ్నాప్ చెయ్యలేదు, సరేనా? ఇది నేనిస్తున్నటువంటి మాట. కాబట్టి కంప్లైంట్ తీసేసి తన్ని రిలీజ్ చేయండి అంటే ఇప్పుడే ఎఫ్ఐఆర్ కట్టమంటున్నారు సార్, ఎఫ్ఐఆర్ కూడా రెడీ చేయమని చెప్పి చెప్తున్నాను అని అంటే ఇంకా రెడీ చేయలేదు కదా, అయినా నేరం అసలు చేశారో లేదో కన్ఫర్మేషన్ లేకుండా మీరెలా ఎఫ్ఐఆర్ని ఫైల్ చేస్తారు సార్ అని చెప్పేసేసి అంటూ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయకుండా ఒక మనిషిని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చేసి కూర్చోపెట్టేశారంటే ఉత్తి కంప్లైంట్తో ఆ విష ఆ పని జరిగిపోతుందా అంటూ మాట్లాడుతూ ఉంటాడు శివనారాయణ. అది కాదు సార్, మీ మనవరాలంటే అని చెప్పని అంటూ ఉంటే అదే మా మనవరాలంటే చాలా గొప్పగా అనుకుంటారు అందరూ, కానీ ఇంత పనికి మాలిన దానిలా ఉంటుందని నేను అనుకోలేదు. సరే దీపను వదిలిపెట్టండి అంటూ ఉండగానే ఇక అక్కడ దశరథ్కి కార్తీక్ విషయం చెప్పుకోకుండా డైరెక్ట్గా ఇంటికి తీసుకొస్తాడు. ఇంట్లో ఎవరూ కనిపించరు. కనిపించకపోయేసరికి ఎక్కడికి వెళ్ళారా వీరంతా వీళ్ళంతా అంటే ఆ అది మామయ్య అంటూ ఉండగానే శివనారాయణ దీపను కాంచనను తీసుకుని ఇంట్లోకి అడుగు పెడతాడు. నాన్న చెల్లెల దగ్గరికి వెళ్ళావా అంటే చెల్లెల దగ్గరికి వెళ్ళుంటే సంతోషంగా ఉండేవాణ్ణి దశరథ, కానీ నేను పోలీస్ స్టేషన్కి వెళ్లే పరిస్థితి తీసుకొచ్చింది నీ కూతురు అని అనగానే ఏమైంది నాన్న అంటే ఏమైందా, జ్యోత్స్న పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. ఎవరి మీదనో తెలుసా? దీప మీద. దీప నీ భార్యని కిడ్నాప్ చేసిందట అనగానే అదేంటి నాన్న, ఎందుకు జ్యోత్స్న ఇలాంటి పనులు చేస్తున్నావు, ఎందుకు ఈ విధంగా అందరినీ బాధ పెడుతున్నావు అంటూ దశరథ్ మాట్లాడేసరికి డాడీ మీరందరూ కలిసి దీపను ఒక దేవతను చేయాలని చూస్తున్నారు అని చెప్పని అంటే కాదు, నువ్వే దీపని దెయ్యాన్ని చేయాలని చూస్తున్నావు, దీపని మాత్రమే దెయ్యాన్ని చేయాలని చూస్తున్నావు అని అనేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఎందుకు డాడీ, ఎందుకు మీ అందరికీ దీపంటే అంత పిచ్చి అనగానే నీకెందుకు దీపంటే అంత కోపం అంత కక్ష చెప్పు, దీప మీద నీకెందుకు అంత గ్రడ్జ్ పెంచుకున్నావు అని అంటూ ఉంటాడు ఇక దశరథ్ అయితే. నేనా నేను గ్రడ్జ్ పెంచుకున్నానా? ఎట్టి పరిస్థితుల్లోనూ కాదు డాడీ, నాకంత అవసరం కూడా లేదు. అయినా అయినా మీరెలా నన్ను అలా అంటారు డాడీ, నాకు అర్థం కాక అడుగుతున్నాను, అసలు అసలు నేనెందుకు అలా చేస్తాను డాడీ అని చెప్పని అనేసరికి ఎందుకు చేస్తావో ఎందుకు అలా ఆలోచిస్తున్నావో మాకు అనవసరం, కానీ ముందు నువ్వైతే తీయాల్సిన పరువంతా తీసేశావు కదా, జరగాల్సిందంతా జరిగిపోయింది కదా, నాన్న కంప్లైంట్ రిటర్న్ తీసుకున్నారా అంటే తీసుకున్నాను, అందుకే దీపను విడిచిపెట్టారు, తీసుకొచ్చాను. దీపతో పాటు కాంచన కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళిందిరా అంటే, కనీసం కాంచన వస్తున్నప్పుడైనా నువ్వు ఆ కంప్లైంట్ వెనక్కి తీసుకోవాలి కదా జ్యోత్స్న, ఎందుకు ఇలా చేశావు అని చెప్పని దశరథ అంటాడు. ఇక అలా అన్న తర్వాత చిచి కొన్ని మారవు కొందరు మారరు ఇంతే అనుకుంటూ అక్కడి నుంచి వెళుతూ, అమ్మ దీప నువ్వు కార్తీక్ కాంచన కలిసి ఇంటికి వెళ్ళండి, మీ మీ సుమిత్రమ్మ గారు ఎక్కడున్నా క్షేమంగా ఉంటారని నేను అనుకుంటున్నాను. ఈ రోజు గుడికొచ్చి పూజ కూడా చేయించిందని చెప్పి పంతులు గారు అన్నారు. సుమిత్రకు తప్ప ఎవరికీ అవసరం లేదు, ఎక్కడున్నా సుఖంగా సంతోషంగా ఉండడమే కావాలి అంటూ దశరథ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక కార్తీక్ దీపను కాంచన్ను తీసుకుని ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళేసరికి ఇంటికి వెళ్తూ ఉండగా దీపతోటి, అత్త గుడికొచ్చింది నువ్వు రాలేదు అంటే నేను అమ్మ కోసం వెతుకుతూ ఉండగానే అమ్మ కనిపించలేదు, ఈలోపే జ్యోత్స్న వచ్చి ఈ గొడవంతా చేసింది, అమ్మ ఎక్కడికి వెళ్ళిందో ఏంటో అంటూ ఉంటే అత్త గుడికొచ్చింది నేను చూశాను, కానీ నేను చూశానని గమనించి ఎక్కడ మామయ్యకి చెప్తానోనని గబగబా వెళ్ళిపోయింది అనగానే ఇంటికెళ్ళిందో లేదో అంటూ దీప అనేసరికి చూద్దాం అని ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళేసరికి సుమిత్ర ఎక్కడా కనిపించదు. ఏంటి అత్త ఎక్కడికి వెళ్ళిపోయింది, అత్త ఇంట్లో లేదేంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు ఇక కార్తీక్ అయితే. అలా ఆలోచిస్తూ ఉండగా అనసూయ సుమిత్రను తీసుకుని లోపలికి వస్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళావు పెద్దమ్మా అంటే, మీ అత్తయ్య కొంచెం ఆ వీధి చివరున్న హాస్పిటల్కు తీసుకెళ్ళమన్నారు, బాగా తల తిరుగుతోందంటే అక్కడికి తీసుకెళ్ళాను బాబు అంటుంది. అవునా, పోన్లే, నాకు కంగారు వచ్చింది అత్తయ్య ఎటు వెళ్ళిపోయిందోనని అంటే, ఇంకా ఎక్కడికి వెళ్ళనులేరా, మీ దగ్గరే ఉంటాను, నా కోసం మీరింత చేస్తున్నప్పుడు నేను మీ దగ్గర ఉండకుండా ఎలా ఉంటాను అనగానే, మామయ్య కూడా బాధపడుతున్నాడు కదా అత్తయ్య అని చెప్పని అంటాడు కార్తీక్. బాధపడుతున్నాడు పడుతున్నారని చెప్పి నేనిప్పుడు వెళ్ళి ఎదురుగా నుంచుంటే ఆయనకి కోపం వస్తుందేమో అంటే, అత్తయ్య పొద్దున మామయ్య మాట్లాడిందంతా నువ్వు విన్నావు కదా అంటూ ఉండగానే, మీ మామయ్య గారు మాట్లాడింది విన్నారో లేదో నాకు తెలియదు కానీ ఇంట్లో జరిగింది మాత్రం మీ అత్తయ్య గారికి తెలియాలి బాబు అంటుంది. ఏం జరిగింది అని అంటే, మీ అమ్మాయి జ్యోత్స్న గారు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఇదిగో మా దీపని మీ వదిన గారిని ఇద్దరిని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళింది, అక్కడికి మీ నా మీ మామయ్య గారు వచ్చి వాళ్ళతో మాట్లాడి వీళ్ళని విడిపించి తీసుకొచ్చారు అనగానే, ఏంటి జ్యోత్స్న ఇంత పనిచేసిందా, ఎందుకు ఇలాంటి బుద్ధి లేని పనులు చేస్తోంది అంటూ సుమిత్ర అంటూ ఉంటే, అత్తయ్య నువ్వుంటే కనీసం కళ్ళెం వేసి పగ్గాలు నీ చేతిలో పట్టుకునేదానివి, నువ్వు లేకపోవటంతో ఇదే అదునుగా చూసుకుని జ్యోత్స్న నానా విహంగం చేస్తోందత్త అని చెప్పని అనగానే, సరే కార్తిక్ ఇక నేను ఇంటికి వెళ్ళటమే మంచిదనిపిస్తోంది, బయలుదేరుతాను అంటూ ఉండగానే ఈలోపు దాసు కార్తీక్కి ఫోన్ చేస్తాడు. అల్లుడు ఏం చేస్తున్నావు అంటే చెప్పు మావయ్య అని అంటే ఎవరు అని అడుగుతుంది సుమిత్ర. దాస్ మావయ్య అంటే ఆహా సరే అయితే అని సుమిత్ర లోపలికి వెళ్ళి, వదినా నేను సాయంత్రం ఇంటికి వెళ్తాను, మీరందరూ కలిసి నన్ను తీసుకెళ్తారు గాని అంటుంది. సరే వదినా అంటుంది ఇక కాంచన అయితే. దాస్ ఈలోపు కార్తీక్కి ఫోన్ చేసిన తర్వాత, ఏంటి నేను ఒక విషయం విన్నాను అల్లుడు, నిజమేనా అంటే ఏం విషయం మావయ్య అంటే సుమిత్ర వదిన కనిపించట్లేదని చెప్పి దీపే సుమిత్ర వదిన కిడ్నాప్ చేసిందని జ్యోత్స్న దీప మీద కంప్లైంట్ పెట్టిందంట అంటే ఈ విషయం నీదాకా ఎలా వచ్చింది మావయ్య అంటే ఆ పోలీస్ స్టేషన్లో నాకు తెలిసిన ఫ్రెండ్ ఒకడున్నాడు, వాడే చెప్పాడు అని చెప్పని అనగానే అవునా, అవును మావయ్య అది జరిగిన మాట వాస్తవమే, తాతయ్య వచ్చి రిలీజ్ చేయించేశాడులే అని చెప్పని అనగానే అసలు జ్యోత్స్నకు అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందల్లుడు, నువ్వు ఆపుతున్నావు కాబట్టి ఆగుతున్నాను కానీ లేకపోతేనా ఈ పాటికి నిజం చెప్పుండేవాణ్ణి అని అంటే సరే మావయ్య ఇక నేను ఆపను కానివ్వు అని చెప్పని అంటాడు. ఇది ఇదే అల్లుడు నాకు కావాల్సింది, వదిన ఎప్పుడు ఇంటికి వెళ్తానంది అంటే సాయంత్రం వెళ్ళిపోతుంది అని అంటాడు. ఓహో సరే సాయంత్రమే అందరి ముందే కుండబద్దలు కొడతాను అంటాడు దాసు. సరే మావయ్య జాగ్రత్త అయితే అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఇక సాయంత్రం కాంచన, దీప, కార్తీక్, అనసూయ ఇంకా సుమిత్ర అందరూ కలిసి శివనారాయణ ఇంటికి బయలుదేరతారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అందరం కూడా సంతోషంగా భోంచేద్దామని చెప్పి సుమిత్ర అంటుంది. ఈలోపు శివనారాయణ ఇంటికి దాసు వస్తాడు. అలా వచ్చినటువంటి దాసును చూసినటువంటి పారిజాతం, ఏ దాసు ఎప్పుడొచ్చావురా అని అడిగితే మధ్యాహ్నమే వచ్చానమ్మా, ఎలా ఉన్నావు అంటాడు. ఈలోపు శివనారాయణ గదిలోంచి బయటకు వస్తూ ఉంటాడు. శివనారాయణ గారు ఉన్నారా అమ్మా అని అంటే ఉన్నారు, ఏమన్నా పనుందా ఏంట్రా అంటే అవును పనే ఉంది, నిజం చెప్పాల్సిన పనుంది అని అంటే అడుగు బయటకు వేయబోయి కూడా శివనారాయణ అక్కడ ఆగిపోతాడు. ఏం నిజం చెప్తావురా అంటే ఇంకేం నిజముంది నేను చెప్పాల్సింది, ఏం నిజం బయట పెడతాను అని నీ మనవరాలు నన్ను చంపాలనుకుందో ఆ నిజాన్నే బయట పెడతాను అనగానే నా మనవరాలు నిన్ను చంపాలనుకోవడం ఏంట్రా అని అనేసరికి అవును జ్యోత్స్న నన్ను చంపాలనుకుంది, ఆ రోజున మీ ఇంటి దగ్గర నా తల మీద రాడ్తో కొట్టారు అన్నానే అది ఎవరో కాదు జ్యోత్స్నే, ఎక్కడ దీప ఇంటి వారసురాలని నిజాన్ని బయట పెడతానోనని భయం వేసి కంగారు పడి తన స్థానం ఎక్కడ కోల్పోవాల్సి వస్తుందోనని చెప్పి బెదిరిపోయి నన్ను చంపితే నిజం చచ్చిపోతుంది అనుకుంది అనగానే ఏంటి దీప ఇంటి వారసురాలా, ఈ విషయం జ్యోత్స్నకు తెలుసా అంటుంది పారిజాతం. తెలుసు, ఎందుకు తెలీదు, తెలిసే నన్ను రాడ్తో కొట్టి చంపాలనుకుంది అని అంటూ ఉండేసరికి ఇక పారిజాతం అయితే ఇంత పనిచేసిందా దుర్మార్గురాలు, ఒరేయ్ ఇప్పుడు నువ్వైనా ఈ నిజాన్ని బయట పెట్టకరా, జ్యోత్స్న నీ కూతురని చెప్పి తెలిసిందంటే ఇక ముసలోడు నన్ను నిన్ను అందరినీ బయట గెంటేస్తాడ్రా అంటే మీరేమైనా అయిపోండి, నాకు అనవసరం. ఈ రోజు జ్యోత్స్న చేసిన పనికి ఈ పనిష్మెంట్ ఇవ్వాల్సిందేనమ్మా అంటూ ఉంటాడు. ఏం చేసిందట్రా అంటే పోలీస్ కంప్లైంట్ ఇవ్వడమేంటమ్మా? నీకంటే నిజం తెలీదు, దానికి తెలుసుగా, దీప ఇంటి వారసురాలని చెప్పి తెలుసు కదా, తను నా కూతురనే నిజం తనకు తెలుసు కదా, మరి అటువంటప్పుడు దీప మీద కక్ష కట్టడం ఎందుకు అంటే దీప బ్రతికున్నా దీప పరువుగా ఉన్నా తనకంటే గొప్పగా ఉంటుంది, అది తను తట్టుకోలేకపోతోంది, అదే కదా చెప్పు, అందుకోసమే కదా ఇదంతా అని అనేసరికి ఈలోపు శివనారాయణ టక్కుమని అడుగు బయటకు వేస్తాడు. ఇంకేముంది, అయిపోయింది. అది దాసు మిమ్మల్ని చూసిపోవడానికి వచ్చాడండి అని చెప్పని అంటే, దాసు నీ కూతురు నా ఇంటికి ఏ విధంగా వారసురాలయ్యింది, నా ఇంటి వారసురాలైన దీప కుబేర్ దగ్గర ఎలా పెరిగింది అని అనేసరికి ఒక్కసారిగా పారిజాతం నీరు గారిపోతుంది. ముసలోడు మొత్తం వినేశాడుగా అని చెప్పని అనుకుంటూ ఉంటుంది. ఇక అబే అదేం లేదండి, మీరెందుకు అలా అనుకుంటున్నారు, జ్యోత్స్న ఇంటి వారసురాలు అంటూ ఉంటే ఏం జరిగిందో చెప్పు దాసు అంటాడు శివనారాయణ. దాంతో ఇక దాసు అయితే చెప్తాను సార్, ఆ నిజం చెప్పటానికే వచ్చాను. ఏ రోజైతే సుమిత్ర వదిన ప్రసవించిందో, అంటే మీ కోడలు ప్రసవించిందో ఆ రోజునే నా భార్య కూడా ప్రసవించింది. నా భార్య ఆడపిల్లని కంది. మీ ఇంటికి ఆడపిల్ల శ్రీ మహాలక్ష్మి వారసురాలుగా వచ్చింది. ఇక మా అమ్మ మనస్సులో వచ్చిన చెడు ఆలోచన, కుటిల బుద్ధి చాలా తప్పు చేయించింది. మీ ఇంటి దీపమైనటువంటి దీపను రోడ్డు మీదకు పడేయించింది. నా ఇంట్లో పుట్టినటువంటి జ్యోత్స్నను మీ ఇంటి వారసురాల్ని చేసింది. తీసుకొచ్చి వదిన పక్కన పడుకోబెట్టింది. చంపమని ఇచ్చినటువంటి ఆ బిడ్డను సైదులుగాడు చంపకుండా బస్టాండ్లో వదిలేయటంతో కుబేర్ ఆ బిడ్డను తీసుకువెళ్లి పెంచాడు. ఆ బిడ్డే అటు తిరిగి ఇటు తిరిగి చివరాఖరికి మళ్లీ మీ ఇంటికి చేరింది అని చెప్పని అనేసరికి ఒక్కసారిగా శివనారాయణ షాక్ అయిపోతాడు. కుబేరే తీసుకెళ్లాడని నీకెలా తెలుసు అంటే, ఆ రోజు జరిగిన ప్రతి విషయానికి కూడా నేనే ప్రత్యక్ష సాక్షిని. కుబేర్ని ఆపి ఆ బిడ్డను తీసుకొచ్చి మీ చేతిలో పెడదామంటే ఇదంతా జరిగినట్టు రుజువేంటి అంటారు. కానీ ఇప్పుడు భగవంతుడే మొత్తం అన్ని కూడా తేటతెల్లం చేశారు. మా అమ్మే నిజంగా ఆ రోజున అనొచ్చు, ఈ బిడ్డే మీ బిడ్డ, దీపేం నా కూతురు అని చెప్పి చెప్పి దీపం తీసుకొచ్చి నా ఇంట్లో కూడా పెట్టొచ్చు. ఏమో ఆ రోజు ఎందుకు ఆగానో నాకు తెలీదు, ఆగిపోయాను అని చెప్పని అనేసరికి ఇదంతా నిజమేనా పారిజాతం అని అంటూ ఉంటే, అది అండి అంటే అలా కాదు, ఆ దీప ఇంటి వారసురాలు అవునో కాదో నాకు తెలియదండి అనగానే, జ్యోత్స్నైతే ఇంటి వారసురాలు కాదు కదా అంటాడు శివనారాయణ. ఒక్కసారిగా షాక్ అయిపోవడంతో పాటు అది అంటే అది కాదండి, నేను చెప్పేది వినండి అంటూ ఉంటుంది. నోరు ముయ్ పారిజాతం, ఇంత ద్రోహం చేస్తావా, ఇంత నమ్మక ద్రోహివా నువ్వు అని చెప్పని అంటూ పిచ్చి తిట్లు తిడతాడు ఇక శివనారాయణ. తిట్టడమే కాదు, జ్యోత్స్నకి ఇవ్వాల్సిన పనిష్మెంట్ ఇస్తాను అంటాడు. ఇదంతా జరుగుతూ ఉండగానే ఇటు కార్తీక్, కాంచన వీళ్ళంతా కూడా లోపలికి వస్తూ ఉంటారు. అప్పుడే మొత్తం అంతా వింటుంది సుమిత్ర. మావయ్య గారు నన్ను క్షమించండి అంటూ శివనారాయణ కాళ్ల మీద పడుతుంది. లిగమ్మ, ముందు నువ్వు దశరథను కలు, దశరథ్తో మాట్లాడు అంటూ ఉండగానే మొత్తం విన్నాను నాన్న, మొత్తం విన్నాను. ఎంత పెద్ద ద్రోహం జరిగింది నాన్న మనకు అంటే ఈ కుటుంబం కల్ల కల్లోలం అయిపోయి చిన్న భిన్నం అయిపోవడానికి కారణం ఈ పారిజాతమే. ఈ దరిద్రపు దాన్ని పెళ్లి చేసుకోవటం వల్ల ఇదంతా జరిగింది అంటూ ఉంటే నాకు మీ మీద కోపం లేదండి, కక్ష పగ లాంటివి ఏమీ లేవు. కేవలం నా కొడుకుని మీరు బయటకు గెంటేశారన్న ఒక ఒక చిన్న ఇదితోటి అనగానే ఆ చిన్న ఇదితో నా తరాన్నే మార్చేద్దాం అనుకున్నావు. నా తరంలోనే, నా కుటుంబంలోనే, నా వంశంలోనే మలినాన్ని తీసుకొచ్చి పెట్టావు అని చెప్పి అంటూ ఉంటాడు శివనారాయణ. మరిప్పుడు శివనారాయణ తీసుకునే నిర్ణయంతో జ్యోత్స్న జీవితం ఎలా మలుపు తిరగబోతోంది, పారిజాతానికి ఏ విధమైన పనిష్మెంట్ రాబోతోంది, ఇదంతా రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.